అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో మహానంది క్షేత్రం కూడా ఒకటి. ఈరోజు మహానంది గురించి చెప్పుకుందాము. అక్కడ పరమశివుడు మహానందీశ్వరునిగా అవతరించాడు. అలా ఎందుకు నందీశ్వరునిగా అవతరించాడో తెలుసుకుందాము. స్థల పురాణం తెలుసుకుందాం. నంద్యాలకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ పుణ్యక్షేత్రంలో సాక్షాత్తు పరమేశ్వరుడే స్వామి రూపంలో వెలిశాడు. ఇక్కడ శివలింగం క్రింద నుండి సంవత్సరం పొడవునా ఒకే స్థాయిలో స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నీటి ప్రవాహం కొనసాగుతుంది. సూది సైతం స్పష్టంగా కనిపించేటంత స్పష్టతతో ఉండటం ఈ నీటి లక్షణం. మహానంది స్థల పురాణం ప్రకారం నల్లమల కొండలో ఒక మహర్షి చిన్న ఆశ్రమం ఏర్పాటు చేసుకుని జీవించేవారు. ఎల్లప్పుడూ తపోధ్యానంలో నిమగ్నమై ఉండే ఆయనను అందరూ శిలాదుడని పిలిచేవారు. మహర్షి భార్య తమకు దైవ వరప్రసాదంగా ఒక కుమారుడు బా ఉంటే బాగుంటుందని భావించగా శిలాదుడు భార్య కోరిక తీర్చేందుకు తపస్సు ప్రారంభించాడు. అనంతరం శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. మహర్షి శివుని చూసిన పారవస్యంలో భార్య కోరిన కోరికను మర్చిపోయి నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకొన్నాడు. పరమశివుడు మహర్షి భార్య ఆకాంక్షను గుర్తించుకుని దంపతుల కోరిక సిద్ధిస్తుందని దీవించి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి మహర్షి దంపతులకు మగబిడ్డ జన్మించగా వారు ఆ బిడ్డకు మహానందుడు అని పేరు పెట్టారు. ఎన్నో విద్యలు నేర్చుకున్న మహానందుడు తల్లిదండ్రుల అనుమతితో శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పగా మహానందుడు నన్ను నీ వాహనంగా చేసుకోమని శివుడిని కోరతాడు. శివుడు మహానందుడు జన్మించిన పుట్ట నుంచే వచ్చే నీటిధార కొలనుగా మారి నిరంతరం ప్రవహిస్తూ పవిత్ర వాహినిగా నిలుస్తుందని వరమిచ్చాడు. మహానంది పరమ పవిత్ర పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందంటూ శివుడు వరమిచ్చాడు. ఆ విధంగా మహానంది పుణ్యక్షేత్రం వెలిసింది. కర్నూలు లేదా నంద్యాల నుంచి రోడ్డు మార్గం ద్వారా ఈ పుణ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. దానికి సంబంధించి మరొక కథను చెప్పుకుందాం. ఈ క్షేత్రంలో ఒకప్పుడు ఒక పుట్ట ఉండేది. ఆ పుట్ట మీద రోజు ఒక కపిలగోవు వచ్చి పాలు వర్షిస్తూ ఉండేది. పశువుల కాపరి ఒకడు ఇది చూచాడు. పుట్ట క్రింద బాలుడు శివుడు నోరు తెరిచి ఈ పాలు త్రాగుతుండేవాడు. ఈ దృశ్యం ఆ గొల్లవాడు పెద్ద నందుడితో చెప్పాడు. నందుడు వచ్చి చూచాడు. ఆ దృశ్యం కంట పడింది. తన్మయుడయ్యాడు. గోవు భయపడింది. ఆవు పుట్టను తొక్కి పక్కకు పోయింది. ఆ గిట్టలు ఆ పుట్ట మీద ముద్రితమైనవి. ఇవాల్టికి కూడా అవి మనం చూడవచ్చు. నందుడు తాము చేసిన అపరాధానికి విచారించాడు. ఇష్టదైవమైన నందిని పూజించాడు. ఆవు తొక్కిన పుట్ట శిలాలింగం అయ్యేటట్లు నంది ప్రసాదించింది. ఆ గర్భాలయం ఎదుట పెద్ద నంది ఉంది. దాని ఎదుట చక్కటి పుష్కరిణి. ఆ రెంటి వల్ల ఈ క్షేత్రానికి మహానంది తీర్థం అని పేరు వచ్చింది. దేవాలయం ప్రాకారం బయట విష్ణుకుండం, బ్రహ్మకుండం అనే రెండు కుండాలు ఉన్నాయి. త్రిమూర్తి తత్వానికి గుడిలో స్వామివారు అతీతులుగా లింగం ఏర్పడిన వంకలు ప్రకృతి పురుషతత్వాలను తెలుపుతాయి. భైరవ జోషుల మహానందయ్య భార్య ఈ ఆలయ నిర్మాణానికి కారకురాలు. ఇక్కడ ఉన్న కామేశ్వరీదేవి ఎదుట ఉన్న శ్రీచక్రం శంకరాచార్య ప్రతిష్ఠితం.
ఆలయ ప్రసిద్ధి. ఈ ఆలయము కళ్యాణి లేదా పుష్కరిణి అని పిలువబడే మంచి నీటి కొలనుల ప్రసిద్ధి చెందింది. ఆలయ నిర్మాణం ఈ ప్రాంతంలో చాళుక్యరాజులు బలమైన ఉనికి చూపుతుంది. ఆలయ కొనలను నిర్మాణాలు విశ్వకర్మల నైపుణ్యాన్ని తెలియజేస్తుంది. నవనందులు. నవనందులు అంటే ఏంటి? మహానంది నవనందులు ఏంటో తెలుసుకుందాం. మహానంది, శివనంది, వినాయక నంది, సోమనంది, ప్రథమనంది, గరుడనంది, సూర్యనంది, కృష్ణనంది, దీన్ని విష్ణునంది అని కూడా అంటారు, నాగనంది. ఈ ఆలయాలను నవనందులని అంటారు. కార్తీక మాసంలో సోమవారం రోజు నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మ జన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలని పటాపంచలవుతాయని పెద్దల నానుడి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ దర్శిస్తే, అంటే నవనందులు అనమాట, అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు ఇట్టే తీరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. పద్నాలుగో శతాబ్దం నందన మహారాజుల కాలంలో నవనందుల నిర్మాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. వీటిని దర్శించాలంటే నంద్యాలపట్నంలో శ్యామ్ కల్వ శ్యామ్ కాల్వగట్టున పరమనందీశ్వర ఆలయం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు, ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో సోమనందీశ్వరుడు, బండి ఆత్మకూరు మండలం కడమ కాలువ సమీపంలో శివనందీశ్వరుడు, ఇక్కడ నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణనంది అంటే విష్ణునంది, నంద్యాలలో మహానందికి వెళ్లే దారిలో కుడివైపున తమ్మడపల్లి గ్రామ సమీపంలో సూర్యనందీశ్వర ఆలయం. మహానంది క్షేత్రంలో మహానందీశ్వరుని దర్శనం అనంతరం వినాయక దర్శనం అనంతరం నంది విగ్రహం సమీపంలో గరుడ నందీశ్వర ఆలయాలు కొలువై ఉన్నాయి. వీటికి ప్రత్యేకంగా నంద్యాల ఆర్టీసీ వారు బస్సులు కూడా ఏర్పాటు చేశారు. సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలు ఎన్నో. గత కొన్ని ఏళ్లుగా శాస్త్రవేత్తలకు సైతం అంతుచిక్కని మహానంది క్షేత్ర రహస్యాలు ఇవే. దక్షిణ భారతదేశంలో కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటైన అతి పురాతన దేవాలయం మహానంది పుణ్యక్షేత్రం.